హలో గాయ్స్, విజయవాడకి అయితే మా అమ్మ మా నాన్న అయితే వచ్చేసారు. మేము ఎక్కడున్నాం అనుకుంటున్నామో గుళ్ళో అయితే ఉన్నాము. మా బుడ్డిగాడికి అయితే హోమం చేపించేద్దామని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా గుడి దగ్గర ఉండమన్నారు. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యాము. ఇంకా శివాభిషేకము, అలాగే వచ్చేసి కుంకుమ పూజ, ఇంకా జపమాలలు, అలాగే దానాలు, అలాగే వచ్చేసి నవగ్రహాల చుట్టూ హోమము, తర్వాత హోమం కూడా చేయించేశారు. మాతోటి పంతులు గారు చాలా ఓపికగా పొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్నీ మాకైతే చేయించేశారు కూర్చోపెట్టేసి. ఇవన్నీ ఎందుకు చేయిస్తున్నానంటే మా బాబు కోసం అయితే చేయిస్తున్నాను. మా బాబు యాక్టివ్గానే ఉంటాడు, కానీ పద్దాక కింద పడిపోతున్నాడు అని చెప్పేసి ఐదు సంవత్సరాల లోపల చెయ్యాలి అని చెప్పేసి చెప్పారు. అందుకని వాడి కోసమే చేయించేశాను. ఏమన్నా దోషాలున్నా ఏమున్నా అన్నీ పోతాయని చెప్పేసి ఐదు సంవత్సరాల లోపల చేయించాలని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ లోపల నేను ఇంకా ఇదైతే చేయించేసాను మా బుడ్డిగాడికి. చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎందుకంటే నాకు బాపనయ్య చాలా దగ్గరగా ఉండి అన్నీ కూర్చోబెట్టుకొని నిదానంగా చాలా ఓపికగా అయితే మాతోటి అన్నీ చేయించాడు. అలాగే తక్కువగా మంచి రీజనబుల్ ప్రైస్లోనే చేయించాడు. అనుకోలేదు ఇంత తక్కువ బడ్జెట్తో అయిపోతుందని, అస్సలు అనుకోలేదు నేనైతే. ఇది దగ్గరుండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే మాకైతే చేయించాడు హోమం కానీ పూజ కానీ అన్నీ.
శ్రీ బృహస్పతి గ్రహదేవతాభ్యో నమో నమః. చెప్పండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. శనవై పెట్టండి. గురు దేవత చెప్పండి. గురు గురు పూజాంచ కారయేతు. గురు ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ పుత్ర విద్యా పీడోప ఉపశాంతయే. అధిదేవత ప్రత్యధి దేవత సహిత శ్రీ బృహస్పతి గ్రహదేవత నమో నమః. శ్రీ బృహస్పతి గ్రహదేవతానంతరం శుక్ర గ్రహదేవత ఆలోచన పెట్టండి. శుక్ర గ్రహదేవతాభ్యో నమః. హిమకుంద వృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శ్రీ శుక్ర గ్రహదేవతాభ్యో నమః. శుక్రంతే అన్యజ్జతంతే అన్యతిశురూపే అహానేధౌరివాసి విశ్వాహిమాయ అవసి స్వధావో భద్రాత్రి పూషానిహరాతిరస్తు. శ్రీ శుక్రగ్రహదేవతాభ్యో నమో నమః. శుక్రదేవతా చెప్పండి. శుక్ర అరిష్ట సంప్రాప్తే శుక్ర పూజాం చ కారయేత్. శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ కలత్ర పీడోప ఉపశాంతయే. ఓం శుక్రాయ నమః. చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శ్రీ శుక్రగ్రహ దేవత నమో నమః. శ్రీ శుక్రదేవతానంతరం ఆ నువ్వు పెట్టండి. అగ్ని అక్కడే.
చెప్పండి. నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. శని అరిష్ట సంప్రాప్తే శని పూజాం చ కారయే.
చూస్తున్నారు కదా, ఎంత బాగా చదివి ప్రతిదీ క్లియర్గా చెప్తూ ఉన్నాడు. చాలా హ్యాపీగా అయితే అనిపించింది మాకైతే. మంచి గుడిలో శివాలయంలో చక్కగా అయితే పూజ అయితే చేయిస్తున్నాను.
మమ వంశ జ్ఞాన పీడోప ఉపశాంతి. ఓం కేతవే నమో నమః. శ్రీ కేతు గ్రహదేవతాభ్యో నమో నమః. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ స్వాదేవతాభ్యో అక్షతర వేయండి, అక్షతర వేయండి అమ్మ. తొమ్మిది అక్షర పూల మీద వేయండి, పువ్వు పెట్టిన చోట వేయండి. ఓం ఇంద్రాభ్యో నమః. సూర్య ఆకు మీద వేయండి. ముందు ఇక్కడ మధ్యలో సూర్యుడు, సూర్యాయ నమః. తర్వాత చంద్రుడు ఆయన, చంద్రాయ నమః, కుజాయ నమః, బుధ పెసలు బుధాయ నమః, పెసల మీద పెసల మీద బుధాయ నమః, గురవే నమః, శనగల మీద గురవే నమః, శుక్రాయ నమః, అలచంద్ర మీద శుక్రాయ నమః, రాహ శనీశ్వరాయ నువ్వుల మీద శనీశ్వరాయ నమః, రా మినులు రాహవే నమః, కేతవే నమో నమః. శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఆ నమస్కారం చేసి అగరొత్తులు ఇచ్చాడు అమ్మ. శ్రీ స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమః. యా ఫలనీర్యావల పుష్పాజ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో చర్పగం వసః.
ఇంకా దానాల పూజ అయితే చేయించేశాడు. ఇక్కడైతే ఇంకా నవగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసాము. నవగ్రహాలకి పాలాభిషేకము, నీలాభిషేకము, కుంకుమ అన్నీ కలిపి మాతోటి ఒక్కొక్కటి మంత్రాలు చదివిస్తూ అన్నీ చేయించారు.
దేవతాభ్యో నమో నమః.
బాగున్నాయి.
ఓం కేతు ఆయన ఓం పలాశపుష్పంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాతకం ఘోరం తం కేతు ప్రణమామ్యహం.
ఇట్లా కాదు అడ్డంగా.
ఓం శ్రీ కేతుగ్రహదేవతాభ్యో నమో నమః.
అది ఇయ్యాల.
ఓం కేతుం రుణన్వ కేతవే పేశవేశ సముక్షిభిః తదాకి దేవతాభ్యో శ్రీ కేతుగ్రహదేవతాభ్యో నమః. పాని కవర్ చేస్తుంది. ఓం కేతుం రుణన్వ కేతవే పేశవేశ సముక్షిభిః ప్రజాయితాః శ్రీ కేతుగ్రహదేవతాభ్యో నమః. ఓం బలాసుతాభ్యో నమః. ఓం ఆప్యాయ స్వసమేదతే విశ్వదసోమవృష్టియం ఉదాభ్యో నమః. సూర్యుడు మాట ఆయన. సూర్యుడు అంటే మన ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయన మాట. సూర్యుడు సూర్యుడు సూర్యనారాయణ ప్రత్యక్షమైన అది మనకి ఆయనకైనా మనం ఆయన పూజ చేస్తే మంచి ఆరోగ్యం ఇస్తామట ఆయన అది. తర్వాత చంద్రుడు ఆప్యాయ స్వసమేదతే విశ్వదసోమవృష్టియం భవావాచతే నమః. శ్రీ చంద్రగ్రహదేవతాభ్యో నమః. చంద్రాయ నమః. ఈయన చంద్రుడు మనస్సు మనస్సు బాగా ఉండే చూస్తాడు ఈయన మాటది.
చంద్రుడు
మా చంద్రుడు మనసు బాగాలేదంటే చూంటారు అవన్నీ కారకం అనమాట. ఆయన పూజ చేసి మనం బాగా చూస్తామన్నమాట ఆయనది. అత కుజగ్రహదేవతాభ్యో నమః. ఆయన కుజుడు మనకి రోగాలు రాకుండా చూడటానికి చూసేవాడు ఆయన మాట.
అంగారుడు, అంగారకుడు, కుజుడు ఒకరేనా?
పిల్లు కుజుడని అంగారు ఇద్దరు ఒకటే, కుజుడని అంగారకన్నా ఒకటే.
అవునా?
శ్రీ స్వామి దేవతాభ్యో ఆయన మనకు రోగాలు రాకుండా చూస్తూ ఉంటాడు. అదే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లితో పెళ్లి ఆలస్యం అవడం ఆయన కుజ కుజ అంటాడు ఆయన. ఇవన్నీ మన రాకుండా చూడటం కోసం ఆయన పూజ చేస్తాం మరి. శ్రీ కుజగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం కుజాయ నమః. తర్వాత ఈయన బుధుడు అన్నమాట. మంచి బుద్ధి కావాలంటే ఈయన వాడు ఇచ్చేది మనకి బుద్ధి, మంచి గుణగణాల బుద్ధి ఇచ్చేవాడు ఆయన మాట అది. ఓం బుధాయ నమః. బుధ అరిష్ట సందా చెప్పుకున్న బుధ అరిష్ట సంప్రాప్తే బుధ పూజాం బుధ ధ్యానం ప్రవశ్యామి బుద్ధి పీడోపశాంతి. బుద్ధి మంచి బుద్ధి ఇస్తాడు ఆయన అది. అందుకు ఆయన చేస్తాం బుద్ధికి దేవతాభ్యో నమో నమః. తర్వాత గురువు ఆయన పోయింది. గురువు విద్య కావాలన్నా ఏం కావాలన్నా ఆయన మన ఇచ్చే మనకి. ఓ గురువు బలం బాగుంటే ఆయన ఏ బలం ఉన్నా బాగున్నా గురు బలం బాగుంటే మొత్తం చూసిపోతాయి అన్నమాట అది. ఓం శ్రీ గురవే నమో నమః. శ్రీ గురు దేవతానంతరం ఈయన శుక్రుడు. శుక్రంతే అన్యత్యతంతే అన్యత్ శుక్రుడు శుక్ర అరిష్ట సంప్రాప్తే శుక్ర పూజాం చకారేదు. శుక్ర
వీడియో తీయడానికి సరిగా కుదరలేదు, అక్కడికే టైం అయితే అయిపోతూ ఉంది మాకి. ఇంకా మా నాన్న కాస్త వీడియో తీశాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి బాపనయ్య ఉండి నేనే తీస్తా అమ్మ వీడియో అని చెప్పేసి మాకు సపోర్ట్గా బాపనయ్య అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా అలా అలా అయితే తీసాము వీడియో. ఎందుకంటే తను కూడా పట్టుకొని చేస్తూ మంత్రాలు చదువుతూ పూలు పట్టుకొని చేస్తూ ఉన్నాడు. ఇంకా నాన్న కాస్త వీడియో తీశాడు. ఇంకా బాపనయ్య కూడా ఆయనకి తోచినంత వరకు అయితే వీడియో అయితే తీశాడు. మా పాపనైతే అడిగాము వచ్చి వీడియో తీద్దురా అంటే తను కూడా ఏదో కష్టపడి కాస్త కూస్తో తను కూడా వీడియో తీశారు. అలా అలా తీయడం అయితే తీశారు. ప్రస్తుతానికి అయితే ఇంకా వీడియో అయితే అలాగైతే వచ్చింది. మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే తప్పుగా అనుకోమాకండి. వీడియో అయితే తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే నేను కూడా హోమంలో పూజలో కూర్చొని ఉన్నాను కాబట్టి అయితే నాకు కుదరలేదు. ఇంకా బాపనయ్య హోమానికి అయితే అన్ని సిద్ధమైతే చేస్తూ ఉన్నాడు. ఇంకా ప్రతిదీ ఇంకా దగ్గరుండి చూసుకుంటూ చేసుకుంటూ కూర్చున్నాడు. ఇంకా నాకైతే ఇంకా వీడియో తీద్దామన్నా కనీసం ఫోటో దిగుదామన్నా కానీ నాకైతే టైం అయితే కుదరలేదు. ఇంకా మా నాన్న మా పాపనే తీస్తూ ఉన్నారు.
నమః. ఓం శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
ఇంకా బాపనయ్య కాస్త కూస్త హెల్ప్ అయితే చేశారు.
దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
అయితే చాలా బాగా జరిగింది.
ఓం అచ్యుతాయ నమః.
ఇంకా ఫైనల్గా అయితే హోమానికి అయితే అన్ని సిద్ధమైతే చేసేసాడు బాపనయ్య.
అనిరుద్ధాయ నమః. ఓం నమస్కారం. చెప్పండమ్మా.
ఇంకా ఫై ఇంకా హోమానికి అయితే ఇంకా సిద్ధంగా ఉన్నాము.
ఆనందాయ నమః. ఓం జనార్దనాయ నమః.
నవగ్రహాల పూజ అయిపోయింది. ఇంకా ఫైనల్గా లాస్ట్ వచ్చేసి హోమము.
ఇలా పట్టుకోండి. ఓం నమః. మూడు సార్లు తిప్పి అప్పలంలో వేసేయండి. శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఉత్తిష్టోం భూతప్రజాతకాః అప్పలంలో మీద వేసేయండి. ఉత్తిష్టోం భూతప్రజాతకాః ఏ దేశాం ఏదో పొలం మీద వేయమని మొత్తం పారేసాను. ఓం ఉత్తిష్ట నమస్కారం. ఉత్తిష్టోం భూతప్రజాతకాః ఏ దేశాం భూమికారకాః ఏ దేశాం భేదోనః మహాకర్ణే మృమసమారభే. ఓం భూః ఓం నమస్కారం కూర్చోండి. ఓం భూః ఓం భవః ఓం భూతమంత్రకారేణ అస్య యజమాని యజమానస్య గోత్రం చెప్పండి ఒకసారి.
సాకే గోత్రం
సాకేత గోత్రోద్భవస్య
సురేష్ బాబు, సురేష్ బాబు, భార్గవి,
సురేష్ సురేష్ బాబు నామధేయస్య భార్గవీ నామధేయస్య
పూర్ణచంద్రిక, దేవేంద్ర కౌశిక్.
పూర్ణచంద్రికా నామధేయస్య దేవేంద్ర కోశీ నామధేయస్య క్షయ మమ మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య
మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య
పట్టుకున్న తీ.
అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ శీఘ్రమేవ
అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధ్యర్థం అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ శీఘ్రమేవ
దేవేంద్ర ఇక్కడ చూడు.
నవగ్రహ దేవత సంపూర్ణ కరుణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత శుభవీక్షణ ఫల సిద్ధ్యర్థం యథాశక్తి శనిశ్చర దేవత మూలమంత్ర జప పారాయణ.
నవగ్రహ దేవత సంపూర్ణ కరుణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత శుభవీక్షణ ఫల సిద్ధ్యర్థం శనిశ్చర దేవత మూలమంత్ర జప.
సంస్కృతాన్ని హుతం అంటారు అన్నమాట. హవనం అన్న హుతం అన్న ఒకటి అవుతుంది అన్నమాట. ఓం శ్రీ అదే లోపలే.
ఇంకా మేము హోమం స్టార్ట్ చేసేసరికి టైం అయితే పదకొండు అయితే అయిపోయింది. దగ్గర దగ్గర గంటన్నర రెండు గంటల సేపు అయితే మాతోటి హోమం అయితే చేయించేశారు బాపనయ్య.
తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. రుద్రదేవతాయుధం నమః. ఓం వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ. బ్రహ్మదేవతాయుధం నమః. వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ. బ్రహ్మదేవతాయుధం నమః. వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహ. శ్రీ బ్రహ్మదేవతాయుధం నమః. వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భ
నల్ల నువ్వులతో మేము హోమం అయితే స్టార్ట్ చేసాము. అదే శనిదేవునికి నల్ల నువ్వులు అనమాట. ఇంకా నల్ల నువ్వులు వేస్తూ అగ్నిదేవునికి వేస్తూ శనిదేవుడిని అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాము. అలాగే ఒక్కొక్క నవగ్రహానికి ఒక్కొక్క దానము వేస్తూ ఆ దేవుని యొక్క అనుగ్రహం అయితే పొందాలన్నమాట. అలాగా ప్రతి దాని గురించి వివరంగా చెప్పుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా ఓపికగా ఒక్కొక్క నవగ్రహాన్ని చెప్తూ ఆ నవగ్రహానికి ఏవైతే దానం వెయ్యాలో అవి దానం వేస్తూ దాని గురించి హిస్టరీ అన్నీ క్లియర్గా అయితే చెప్పాడు స్వామీజీ. చాలా బాగా చెప్పారు.
తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. రుద్రదేవతాయుధం నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. రుద్రదేవతాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. రుద్రదేవతాయుధం నమః.
నువ్వు ఒకసారి
తీసుకోండి, ఒకటి గోధుమ తీసుకోండి. అత్తే సూర్య పూజాం చ కారయేత్.
సంప్రాప్తి సూర్య పూజ కార్య ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ ఆత్మ ఉపశాంతి.
సూర్య ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ ఆత్మ పీడోప ఉపశాంతయే. ఓం సూర్యాయ నమః స్వాహా.
ఓం సూర్యాయ స్వాహ.
సూర్యగ్రహ దేవతాయుధం నమః. ఓం సూర్యాయ సంప్రాప్తే సూర్య పూజాం చ కారయేత్.
అలాగా శనిదేవునికి ఏమో నల్ల నువ్వులు, ఇప్పుడు సూర్యదేవునికి అనమాట.
సూర్య ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ ఆత్మ పీడోప ఉపశాంతయే.
సూర్యదేవునికి వచ్చేసి గోధుమలు, గోధుమలు అగ్నిదేవునికి వేస్తూ మనము సూర్యదేవుని అనుగ్రహాన్ని పొందాలన్నమాట. అలాగా ఒక్కొక్క నవగ్రహానికి సంబంధించినవి ఉంటాయి నవధాన్యాలలో.
ఓం సూర్యాయ నమః స్వాహా. సూర్యగ్రహ దేవతాయుధం నమః.
ఆ ధాన్యాలను ఒక్కొక్కటి అగ్నికి ఆహుతి వేస్తూ ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని అయితే పొందుతూ ఉండాలన్నమాట.
ఓం సూర్యాయ నమః వేయండి. స్వాహ అనకూడదు, అమ్మ అనకూడదు, వేయండి. ఓం ఆకృష్టయ వర్తమానో నివేశ నమృతం మత్యం వివస్యన్న స్వాహ. శ్రీ సూర్య కృష్ణ వర్తమానో నివేశ నమృతం మత్యం యధూనా వివస్యన్న స్వాహ. స్వాహ అనుకులు వేయండి. సూర్యగ్రహ దేవతా ఇదం నమః.
సూర్యనారాయణ నమః.
ఓం ఆ కృష్ణ వర్తమాన నివేశ నమృతం మత్యం యధూనా వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః.
సూర్యాయ
ఓం ఆ కృష్ణ వర్తమానో నివేశ నమృతం మత్యం యధూనా వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. ఓం ఆ కృష్ణ వర్తమానో నివేశ నమృతం మత్యం వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. ఓం ఆ కృష్ణ వర్తమానో నివేశ నమృతం మత్యం వివస్యన్న స్వాహ.
నువ్వేమ్మా పూర్ణ, నువ్వే
శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. ఓం ఆ కృష్ణ వర్తమాన వివేశ మత్యం వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః.
సూర్యనారాయణ
ఓం ఆ కృష్ణ వర్తమాన వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. ఓం ఆ కృష్ణ వర్తమాన వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః. ఓం ఆ కృష్ణ వర్తమాన వివస్యన్న స్వాహ. శ్రీ సూర్యగ్రహ దేవతా ఇదం నమః.
సూర్యాయ నమః.
శ్రీ శ్రీ చంద్రగ్రహ దేవతాభ్యో నమః.
ఏయ్
జాగ్రత్త ఏం చేయండి. ఓం శ్రీ బియ్యం తీసుకోండి. చెప్పండి. చంద్ర అరిష్ట సంప్రాప్తే చంద్ర పూజాం చ కార్యే చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ మనః పీడోప ఉపశాంతయే.
చంద్ర చంద్ర అంటే బియ్యమే. అరిష్ట సంప్రాప్తి చంద్ర పూజ కార్య చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ మనః పీడోప ఉపశాంతయే.
శ్రీ చంద్రగ్రహ దేవత నమో నమః.
శ్రీ చంద్రగ్రహ దేవత నమో నమః.
శ్రీ చంద్రగ్రహ దేవత ఇదం నమః. ఓం శ్రీ ఏ పేరు చెప్పిన దేవుడు అగ్నిహోత్రం వేస్తామో అది ఆ దేవుడు స్వీకరిస్తారు అన్నమాట. అందుకే మన హోమంలో నైవేద్యం పెట్టి దేవుడు చూస్తాడు మన ప్రసాదం. హోమంలో వేసిన ఏ దేవుడు చెప్పి మనం ఆ హోమంలో వేస్తామో ఆ హోమం వచ్చి స్వీకరిస్తారు. మనకి దేవుడికి మధ్యలో అగ్నిదేవుడు అటువంటి అగ్నిదేవుడు ఏ పేరు చేస్తే ఆ అగ్నిదేవుడు ఆయన అందిస్తాడు. అది ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదశో మహాదేవి స్వధాదేవి.
లోపల తీ.
దేవతలు ఏమో స్వహ అంటే వస్తారట. పెద్ద పితృదేవత చేస్తారు చూసారా, ఆ వాటి స్వధాదేవి అంటారు. వారి స్వధ అంటే వాళ్ళకి ఇస్తారు. ఆవిడ స్వధాదేవిని తీసుకెళ్ళి ఇస్తుంది కదా. ఇది అగ్నిదేవుడికి స్వహాదేవి వచ్చి తీసుకుంది. స్వహ అన్నప్పుడల్లా ఆ పేరు చేస్తున్నాను. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం నమః. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం నమః. ఓం ఆప్యాయ ఇప్పుడు ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం నమః. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం నమః. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాజితే స్వాహ. శ్రీ చంద్రగ్రహదేవతాయుధం నమః. ఓం ఆప్యాయస్వ సమేతతే నమః.
ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వదసోమవృష్టియం భవావాదిదే స్వహ. శ్రీ చంద్రీ చంద్రగ్రహదేవత ఇదం నమః. చెప్పండి. అధిదేవత ప్రత్యధి దేవత సహిత శ్రీ చంద్రగ్రహ దేవత నమో నమో తవేశ నమో నమో నమః.
రక్షతిదే సహిత చంద్రగ్రహ దేవత నమో నమత.
శ్రీ అధిదేవత ప్రతిదేవత సహిత శ్రీ చంద్రగ్రహ దేవత ప్రసాద బల సిద్ధిరస్తు.
ఏయ్ వంత అయిపోయింది కొన్ని ఆ నుంచి అయిపోయింది టీచర్ ఇటేమను వాడిని. అంగదారు
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, చిరంజీవి సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. తర్వాత కందులు తీసుకోండి. చెప్పండి. పూజ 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 అరిష్ట సంప్రాప్తే పూజ పూజాం చ కారయేత్.
కందులు. పూజ అరిష్ట
పూజ ధ్యానం ప్రవక్ష్యామి మమ వంశ రోగ.
హోమం అయితే ఇంకా చేయడానికైతే చాలా టైం అయితే పడుతుంది. ఇంకా చేసే కొద్దీ వన్ అవర్ టూ అవర్ ఏమో పడుతుంది. ఇంకా నేను వీడియో అయితే అక్కడికక్కడ దాకా తీసేసి కట్ చేసుకుంటూ అయితే వచ్చేసాను. ఎందుకంటే ఇంకా చాలా లెంతీ అయితే ఉంది. అందుకని ఇంకా నేను కొంచెం కొంచెం అయితే తీ కట్ చేసి ఎడిటింగ్ చేసుకునేసరికి నాకైతే తల పగిలిపోయింది. ఎందుకంటే మా అమ్మ, మా నాన్న, మా పాప, మా బుడ్డోడు, ఆఖరికి మా బాపనయ్య కూడా వీడియో అయితే తీశాడు. ఆ వీడియో ఒక్కొక్కరు ఒక్కొక్కరు నచ్చినట్టు అయితే ఆటలు ఆడుకుంటూ అయితే తీశారు. మీకు ఆ వీడియో కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్గా ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ మీరు ఆ మాటలు ఒకటి అర్థం చేసుకొని వింటే బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకేనా? బాయ్.